కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో బీఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ మాట్లాడడాన్ని C I T U N T P C Ramagundam area committee తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో కళ్లకు గంతలు కట్టుకుని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు ఎన్ భిక్షపతి మాట్లాడుతూ మనోవాదం తలకెక్కిన బీజేపీ ఆర్ఎస్ఎస్ గత ఎన్నికల్లో తమకు నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్తే వారికి ప్రజలు బుద్ధి చెప్పి గతం కంటే కూడా తగ్గించి రెండు వందల నలభై సీట్లకే పరిమితం చేసినప్పటికీ వారి ప్రవర్తనలో మార్పు రాలేదని అన్నారు. కార్పొరేట్ మతోన్మాద విధానాలను అనుసరిస్తున్న B J P S C, S T, B C, minority వర్గాలకు రక్షణ కల్పిస్తున్న రాజ్యాంగంలోని మౌలిక స్వభావాలైన ప్రజాస్వామ్యం, సెక్యులరిజం, ఫెడరలిజం, సోషలిజంను తొలగించాలని చూస్తుందని అన్నారు. ఒక రాష్ట్రంలో ఒక దఫాలో ఎన్నికలు జరపలేని వారు జమిలీ ఎన్నికలను తీసుకొస్తుందని, తద్వారా నియంతృత్వాన్ని ఈ దేశంపై రుద్దాలని చూస్తుందని ఆరోపించారు. తమ మానవతా విధానాలను అమల్లోకి మన రాజ్యాంగం, దాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడ్డంకుగా భావిస్తున్నారని, అందుకే అమిత్ షా అక్కసుతో బిఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ మాట్లాడారని అన్నారు. అంబేద్కర్ పేరు విస్తృతంగా ప్రచారం పొందుతున్న నేటి పరిస్థితులలో అక్కసుతో అంబేద్కర్ని అవమానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అవమానపరుస్తూ పార్లమెంటులో వ్యాఖ్యానించడం C I T U N T P C Ramagundam area committee తీవ్రంగా ఖండిస్తున్నది. అమిత్ షా ఏమైతే అన్నాడో అంబేద్కర్ అంబేద్కర్ అని ఒక జపం చేస్తున్నారు. అదే కనుక దేవుని జపం చేస్తే ఏడు తరాలు స్వర్గం ప్రాప్తిస్తుందని ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అంటే రాజ్యాంగ నిర్మాత, మన దేశానికి ఒక మార్గనిర్దేశం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరుస్తూ వారిని స్మరించే వారిని కించపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగించాలని అతను.
ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, జిల్లా కోశాధికారి M Ramachari, C I T U N T P C Ramagundam area convener Gitla Lakshma Reddy, co convener Tungapindi Mallesh, Namsani Shankar, Kadasi Mallesh, municipal union నాయకులు సునీత, దేవక్క, లక్ష్మణ్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.